ఇద్దరు ఐఏఎస్లు చాలా సీనియర్లు, మాజీ ఐఏఎస్లు. అందులో ఒక్కరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక పాత్ర వహించి తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్కు మొదటి ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన వాళ్ళు, చీఫ్ సెక్రటరీగా ఐవైఆర్ కృష్ణారావు. రెండో వారు కలెక్టర్గాను వివిధ శాఖలకు అధిపతిగాను, విశేషించి నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కార్యదర్శి, ప్రత్యేక కార్యదర్శిగాను పనిచేసిన జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా వ్యవస్థాపకులు. వీళ్ళిద్దరు కూడా అభిప్రాయాలు వెలిబుచ్చారు. జేపీ మాట్లాడే దాని మీద నేను చాలా తీవ్రమైన భిన్నస్వరం వినిపించాను. దాన్ని వీక్షకులు కూడా బాగా ఆదరించారు. అది ఇంకా విహరిస్తూ ఉంది. అందులో నేను జేపీని వ్యక్తిగతంగా ఏమీ అనలేదు. రాజకీయంగా, సామాజికంగా ఆయన చెప్పిన అభిప్రాయాల్లో ఉన్నటువంటి వైరుధ్యాలు, లోపాలు చెప్పడానికి ప్రయత్నం చేశాను. కానీ ఐవైఆర్ కృష్ణారావు ఈయన మాట్లాడిన, ఈయన కూడా జేపీ కామెంట్స్ మీదే స్పందించారు. కాకపోతే ఇక్కడ ఒక విశేషం ఉంది. సైద్ధాంతికంగా నేను అలా మాట్లాడడం పెద్ద ఆశ్చర్యం కల్పించదు. కానీ ఐవైఆర్ కృష్ణారావు బీజేపీతో ఉన్నారు. జేపీ గారు చాలా అత్యుత్సాహంగా మోదీని సమర్థించారు. దాని మీదే కదా మన చర్చ. వీళ్ళిద్దరూ డిఫర్ అవ్వటం ఏంటి? ఇదే తమాషా. దీంట్లో కూడా మూడు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. నేను ఇక్కడ మొదటిది ఒక దాంట్లోనూ, మిగిలిన రెండు కలిపి ఒక దాంట్లో లేదా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మొదటిది, జేపీ బీజేపీని ఎన్డీఏని సమర్థించడం చాలా మంచి విషయం, దాన్ని ఐవైఆర్ స్వాగతిస్తారు. ఓకే. ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పాలి. వీళ్ళకు ప్రభావం ఎంత, వీళ్ళతో ఒక ఓటు వస్తుందా లేదా, ఇలా కామెంట్స్ పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరి వల్ల ఎన్ని ఓట్లు వస్తాయో, ఎవరికి నిజంగా ఎంత బలం ఉందో ఎవరికి తెలియదు. కానీ సమాజంలో అభిప్రాయాలు, భావాలు ఘర్షణ పడుతూ ఉంటాయి, ఫ్లోట్ అవుతూ ఉంటాయి. భావాల ఘర్షణలో నుంచే మనం ఒక స్పష్టతకు వస్తాం. అందుకని భావాలు వ్యక్తం చేసే వాళ్ళను, లేకపోతే రకరకాల రూపాల్లో వాటిని వ్యక్తీకరించే వాళ్ళను అపహాస్యం చేయడం చాలా పొరపాటు. భావాలే, అభిప్రాయాలే, ఆ తర్వాత వాటి మధ్య ఏది నిజమైనా సరైనది అని తేల్చుకోవటమే మనకు అభివృద్ధికి మార్గం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మోదీ గారి మార్గం, చంద్రబాబు నాయుడు మార్గం గొప్పవి కాబట్టి తను బలపరుస్తున్నానని చెప్పారు జేపీ. అది సరైనదే అన్నారు ఐవైఆర్. అంతవరకు ఏం విభేదం లేదు, అది మంచి విషయమే నేను చెప్పాను అని కూడా.
కానీ ఎక్కడ తేడా అంటే రెండు విషయాల్లో, ఆయన మూడు విషయాల్లో, కానీ అందులో మూడోది పెద్ద ప్రధానం కాదు, రెండు. మొదటిది ఇక్కడ చెప్తాను నేను. కులాల వల్ల ఎవరు కూడా కులాన్ని బట్టి బాగుపడరు. ప్రభుత్వంలో ఎవరున్నా సరే కులాలను బట్టి బాగుపడతారు అని మనం అధినేతలు ఎవరు, ఏ పార్టీ చేతిలో అధికారం ఉంది దాన్ని బట్టి ఏం బాగుపడతారని ఏమి లేదు అని కులాలని ఎన్ని రోజులు ఇట్లా జేపీ అన్నారు. దాన్ని నేను కూడా బలపరిచాను. పూర్వి వారికి నెలను ఒక కంచము పెట్టి అని వేమన పద్యం ఎప్పుడో ఉంది, కానీ కులాల్లో అందరూ ఉన్నట్టు తను ఏదన్నా మాట్లాడితే కూడా దాన్ని కుల ముద్ర వేస్తారని జేపీ ఏమనాలి సందేహం వ్యక్తం చేయడం తెలుగు వాళ్ళ సంస్కారాన్ని ప్రశ్నించడమే అని కూడా నేను చెప్పాను. సందేహం లేదు, కులతత్వం, కులం గురించి ఆలోచించడం ముందు అందరిలో ఉంది, లేదనే వాళ్ళలో కూడా ఎంత ఉందో మనకు తెలియదు. కేవలం సమాజం గురించి ఆలోచించే వాళ్ళు లేదా పేదలు అని చూసేవాళ్ళు వాళ్ళ సంగతి వేరు, కానీ చాలా మందిలో కులం అనే ఆలోచన ఉంటుంది, అది పక్కన పెడతాం. కానీ జేపీ అన్నదాంతో ఐవైఆర్ ఇక్కడ డిఫర్ అవుతున్నారు. ముఖ్యంగా ఇద్దరు కూడా మోదీ అనుచరులే లేదా అనుసరించే వాళ్ళు, అభినందించే వాళ్ళు అయినప్పటికీ, అంటే ఒక కులం చెందిన వాళ్ళు లేకపోతే కులం ఒక ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఒక కులాన్ని ప్రోత్సహించినంత మాత్రాన, అధికారంలోకి వచ్చినంత మాత్రాన వాళ్ళు బాగుపడతారని ఏమీ లేదు అన్న పద్ధతిలో జేపీ గారు అన్నారు. కానీ అది నిజం కాదు. రాష్ట్రాన్ని ఇప్పటివరకు రెండు కులాలే పాలిస్తున్నాయి. ఈ రెండు కులాలకు చెందిన వాళ్లకు చాలా ప్రయోజనాలు కలిగాయి. ఈ రెండు కులాలకు థింక్ ట్యాంకులు ఏర్పడి ఉన్నాయి. ఎవరు అధికారంలో ఉన్నా సరే ఈ థింక్ ట్యాంకులు వెంటనే రంగంలోకి దిగిపోయి దానివల్ల ఎలా ప్రయోజనాలు పొందాలి, తమ వాళ్ళకి ఎలా ప్రయోజనం కలిగించాలని ఆలోచిస్తాయి. అవి అందుకనే ఇతరులను కూడా పెద్దగా అవకాశాలు రావు. ఎన్ని రోజులున్నా అధికారము లేకపోతే దానికి సంబంధించిన ప్రయోజనాలు, పథకాలు అవన్నీ వీళ్ళ చుట్టే పరిభ్రమిస్తూ ఉంటాయి. దీన్ని అందరికీ కూడా ప్రయోజనం కలిగితే తప్ప ప్రజాస్వామ్యం విస్తరించదు. ఇది స్థూలంగా ఐవైఆర్ చెప్పిన మాట. జేపీ చెప్పిన దాంట్లో కులాలను బట్టి ఏముండదు, కులం వస్తే బాగుపడుతున్నారు. ఈ రెండిట్లో కూడా ఎలిమెంట్ ఆఫ్ ట్రూత్ ఏంటి? రెండోది, ఎందుకు ఇద్దరు క్లాష్? కుల కోణం పక్కన పెడదాం, ఎవరు ఏ కోణంలో చెప్తున్నారు అని. నియామకాలు, పోస్టులు అన్నీ కూడా కులాన్ని బట్టే జరుగుతాయి అని ఐవైఆర్ అంటున్నారు. ఆయన చాలా చూశారు కదా, చీఫ్ సెక్రటరీ కూడా చేశారు కాబట్టి.
రాజకీయాలు కూడా ఉన్నారు, జేపీ కూడా ఉన్నారు. ఆయన ఒక మాట అన్నారు, జేపీ గారు తను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఈ లెక్క కులం గురించిన లెక్క లేకుండానే ఆ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారా అనే ఒక ప్రశ్న వేసేదాకా వెళ్ళారు ఐవైఆర్. అలాగే పోస్టింగులు, థింక్ ట్యాంకులు, ఎప్పటికప్పుడు రకరకాలైనటువంటి పదవుల పంపకాలు, ప్రయోజనాలు, వీటన్నిటిలో కూడా ఈ కులం అనేది ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పనిచేస్తుంటుంది. కనుక కులం అనే పాత్రే ఉండదు, రాజకీయాలు కులాన్ని బట్టి నడవు అని చెప్పడం చాలా పొరపాటు అని. నిజమే, భారతదేశంలో కులం ఒక సామాజిక వాస్తవమైనప్పుడు రాజకీయ పార్టీలు దాన్ని దృష్టిలోకి తీసుకొని వ్యవహరిస్తాయి. పాలక పార్టీలు అంటే గతంలో కాంగ్రెస్, ఇప్పుడు బీజేపీ, లేదా తెలుగుదేశం, లేదా బీఆర్ఎస్, అది ఇప్పుడు వైఎస్ఆర్సిపి, ఇతర రాష్ట్రాల్లో ఇతర ప్రాంతీయ పార్టీలు, వీళ్ళు తప్పకుండా కులాలను, ఆ ద్వంతను, నిచ్చెన మెట్ల వ్యవస్థను దృష్టిలో పెట్టుకునే వాళ్ళు వ్యవహరిస్తారు. ఇందులో బలహీనం అణగారిన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు ఈ మంచి వాళ్ళు, మహిళలు, మైనార్టీలు, ఇలా రకరకాల లెక్కలు చూసుకుంటారు, చూసుకోకుండా ఉండరు. కానీ అది ఒక్కటే నిర్ణయిస్తుంది. రెండోది, ఫలానా కులం వాళ్లకు పదవి ఇచ్చినంత మాత్రాన లేదా అందులో ఒకరికి పదవి వచ్చినంత మాత్రాన వాళ్ళందరూ బాగుపడతారని లేదు. ఈ మాట సిద్ధాంతపరంగా సరైంది. కానీ తేడా ఎక్కడ వస్తుందంటే, ఐవైఆర్ చెప్పిన దాంట్లో ఒక ఫ్యాక్ట్, జేపీ చెప్పిన దాంట్లో ఏంటంటే, అది పాలక వర్గాలు ఉంటాయి కదా, వాటిలో కూడా ఎవరైతే ఆయా వర్గాలకు దగ్గర అవుతారు, లేకపోతే వనరులు, గనులనండి, లేకపోతే పథకాలనండి, కాంట్రాక్ట్లనండి, వ్యాపారాలనండి, వీటిలో చోటు సంపాదిస్తారో వాళ్ళు దానివల్ల ప్రయోజనం పొందుతారు. ఆ ఏ కులంలో ఉన్న విస్తారమైన వర్గాలకు దానివల్ల లాభం జరుగుతుందని చెప్పలేము. ఉదాహరణకి ఈ రెండు కులాలు, కొన్ని అగ్రకులాలు అని ముద్ర, అగ్రకులాలు ఏంటి, అధమ కులాలు ఏంటి, అది మన సమాజంలో తరతరాలుగా పెత్తనాల వల్ల వచ్చింది, వాళ్ళ స్తోమత వల్ల పెత్తనం వల్ల వచ్చిందే కానీ పుట్టుక వల్ల కాదు. కానీ అలా జరుగుతుంది, అది ఇంకో చర్చ. కానీ ఇక్కడ స్పష్టంగా చెప్పగలిగింది ఏంటంటే, కులమే నిర్ణయించి కులం వల్లే అందరికీ మేలు జరుగుతుంది అని చెప్పలేము అన్నమాట నిజం. కులంలో అత్యధికులు పేదరికంలోనే ఉంటారు. సమాజంలో ఏ విధంగా ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉంటారు. ఇది నెంబర్ 1, పాయింట్ నెంబర్. పాయింట్ నెంబర్ 2, అయితే ఆ వర్గంలో ఉన్న ఆధిపత్య వర్గంలో ఉన్న పై తరగతులు, మీగడ తరగతి, క్రీమీ లేయర్ కూడా కాదు, సూపర్ క్రీమీ లేయర్. ఆ పైన ఉన్న వాళ్ళు పెత్తనాలు సాగించుకోగలిగిన వాళ్ళు, వనరులు చేజిక్కించుకోగలిగిన వాళ్ళు, వాళ్ళు లాభం పొందుతారు. అందుకనే ఫలానా కులానికో వర్గానికో ప్రాతినిధ్యం ఇవ్వాలి అన్నప్పుడు అందులో ఉన్న అట్టడుగు వాళ్ళకు వస్తుందని ఏం లేదు. ఇంకా రెండోది, రెండు కులాలే రెండు కులాలే అని ఐవైఆర్ అంటున్నప్పుడు, ఇంకా తర్వాత అంతకుముందు ఇప్పుడు వివేకానందుడు చెప్తాడు ఉదాహరణకు, ఆయన తన సోషలిజం అని, సంప్రదాయ సోషలిజం అని మొదట బ్రాహ్మణులు పెత్తనం చేశారు, తర్వాత క్షత్రియులు పాలించారు, ఇప్పుడు వైశ్యులు పాలిస్తున్నారంటే క్యాపిటలిస్టులు వివేకానందుని భాషలో, తర్వాత శూద్రులు అంటే శ్రామికులు పాలిస్తారు, చూసారా ఇలా అని చెప్తాడు అనమాట ఆయన. సో ఇలాంటి ఒక ఆర్డర్ సంప్రదాయవాదులు కూడా చెప్తూ ఉంటారు. కానీ తననైతే కులం పేరుతో అనొద్దని చెప్పి కులం అనేదానికి అసలు ఏమీ లేదు అని చెప్పినప్పుడు దాంతో ఏకీభవించడానికి ఐవైఆర్ సిద్ధంగా లేరు. అయితే కులాన్ని బట్టే జరుగుతుంది, వాళ్ళకి ప్రాతినిధ్యం కులం బట్టే వచ్చింది, కానీ అధికారంలో వాటా లేకుండా ప్రయోజనాలు ఎలా కలుగుతాయి? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతాయి కదా. రెండు కులాలే ఇప్పటి వరకు అని అన్నప్పుడు నిజానికి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యే వరకు అంటే 40 ఏళ్ల కిందట అంతవరకు వాళ్ళకి ప్రాతినిధ్యం లేదు కదా. ఉదాహరణకు అంటే ముఖ్యమంత్రులు ఈ స్థాయిలోకి వెళ్ళలేదు కదా. కాబట్టి రాజకీయంగా ఆర్థికంగా ఆధిపత్యం సంపాదించడం ఎట్లా అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇందులో మిక్స్డ్, ఒకటి ఎకనామిక్ పవరు, రెండోది ఫైనాన్షియల్ పవరు, మూడోది సోషల్ పవరు. ఇవన్నీ కూడా కలిసి ఆయా వర్గాలకు ఆధిపత్యం ఇస్తాయి. ఆధిపత్యం ఉన్నప్పుడు ఆ కులంలో దాన్ని బట్టి ఆ ఆధిపత్య కులాలు అన్నది అట్లా వస్తుంది. కేవలం కులంలో ఉన్నంత మాత్రాన్ని చెప్పలేం, కానీ సోషల్ హెజిమోని, సామాజిక ఆధిపత్యం, పెత్తనం. ఒక అగ్రకులస్తుడు అక్కడ పెద్దవాడైనప్పటికీ వాడికి కొన్ని హక్కులు పెత్తనాలు కొన్ని లభిస్తాయి అనేది ఇక్కడ ముఖ్యమైన సూత్రం. అయితే ఇప్పుడు ఐవైఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న భావజాలంలో, సంప్రదాయ భావజాలంలో, బీజేపీ భావజాలంలో, సనాతన భావజాలం ఏదన్నానండి, దాంట్లో ఈ భాగాన్ని వాళ్ళు లెక్కలోకి తీసుకోరు. జేపీ ఒక భాగాన్ని వదిలేస్తే ఐవైఆర్ ఇంకో భాగం వదిలేస్తాడు. అప్పుడు ఏంటంటే రెండు కులాలకే పదవి, ఎందుకంటే ఎవరు ముఖ్యమంత్రి అవుతారో లేకపోతే ఎవరు కేంద్ర మంత్రి అవుతారో వాళ్ళకే కదా పవర్ అని. మేమున్నా కానీ ముహూర్తాలు నిర్ణయించేది లేకపోతే అన్ని శాసించేది నడిపించేది మీరే కదా అని వాళ్ళు అంటారు. సో ఓవరాల్గా విశాల జనబాహుల్యం దృష్టితో చూసినప్పుడు అగ్రవర్ణాలు, ఆధిపత్య కులాలు, వాటికి సంబంధించిన ఆర్థిక రాజకీయ పెత్తనాలు ఈ కోణంలో మనం చూడగలమే కానీ, చూడవలసిందే కానీ కేవలము కులముద్రతో మాత్రమే దీన్ని తేల్చలేము అన్నది నిజము. అలాగే కులంలో ఉన్నప్పటికీ ఆధునిక అభ్యుదయ భావజాలం అలవర్చుకొని డి క్లాస్ అంటారే, డి క్లాస్ అయినట్టే, డి క్లాస్ అవటం అయినంతగా డి క్యాస్ట్ కావటం కష్టం అని ఇన్ని రోజుల అనుభవం చెప్తూ ఉంది. మన సమాజం కూడా ఒప్పుకోదు అని వెంటనే ఎక్కడ పుట్టాడు, ఎవరికి పుట్టాడు, ఇంటి పేరేంటి, ఇదంతా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ నేను చెప్పింది ఒకసారి సమాప్తి చేయాలంటే, జేపీ ఏమో కులం అనే అంశానికి అసలు ఏం లేదు, అలాగే తనని ఎవరన్నా అంటూనే తనని ఎవరన్నా అంటే మటుకు వాళ్ళు కులం ముద్ర వేస్తారు, మళ్ళీ కులం చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన ఇవన్నీ మాట్లాడిన దాని వెనుక ఏ ప్రయోజనాలు లేవు అని భావించాలంటాడు. నిజంగా విమర్శ ఆయన కులానికి చెందిన వాళ్ళు కూడా ఆయన విమర్శ చేయొచ్చు కదా, అది బాగాలేదని. నిజంగా నన్ను వేల మంది చూశారు, మెచ్చుకున్నారంటే వాళ్ళందరూ అందులో ఆయన కులం వాళ్ళు ఉండి ఉంటారు. కులం గురించి ఎందుకు అసలు కూడా? ఇంకా ఐవైఆర్ చెప్పే దాంట్లో ఏంటంటే కులం గురించి ఏమీ లేదంటున్నారు, కానీ ఇప్పటివరకు ఆధిపత్యం ఈ రెండు కులాల దగ్గరే ఉంది అని ఆయన అంటున్నాడు. అంతకుముందు ఇంకో కులానికి కూడా ఉంది అని కూడా కొంత అంటారు. మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి అనే ప్రశ్న కూడా ఆయన వేస్తున్నాడు. కానీ ఆ రెండు కులాల్లో కూడా ఆ పైనున్న వాళ్ళకే పెత్తనం ఉంది, కింద వాళ్ళ దగ్గర రాదు అన్నది నేను ఇక్కడ అదనంగా జోడిస్తున్నటువంటి విషయం. ఇది బీజేపీని, ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి మధ్యలో ఇవన్నీ తిరుగుతున్నప్పుడు దాదాపు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఐవైఆర్ లాంటి వ్యక్తి పోస్టింగులు కూడా కులాన్ని బట్టి జరుగుతున్నాయని చెప్తున్నాడు అంటే, ఒకటి అంత కీలక పదవిలో ఉన్న ఆయనకు స్వయంగా చాలా సంతృప్తి ఉండి ఉండాలి, ఆయన అనుభవంలో చాలా ఉదాహరణలు కూడా ఉండి ఉండాలి. చూద్దాం, నేను మాట్లాడిన తర్వాత మరి ఎప్పుడన్నా ఆయన ఇంకో రూపంలో స్పందిస్తారేమో, జనరల్గా ఆయన నాకు కాకపోయినా చూద్దాం. ఇంకా జేపీ చెప్పిన రెండో విషయం, దాని మీద ఐవైఆర్ స్పందన, దాని వాస్తవాలు మనం ఇప్పుడు చూద్దాం. అంటే మనం ఈ మాజీ ఐఏఎస్ల చర్చల ద్వారా మనం టాపిక్